అన్నమయ్య జిల్లా రాజంపేట అటవీ ప్రాంతంలో 8 మంది ఎర్రచందనం స్మగ్లర్లను అరెస్ట్ చేయడంతో పాటు వారి నుంచి 11 ఎర్రచందనం దొంగలను టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జి తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఐఏఎస్ ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ ఎస్పీ పి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఆర్ఎస్ఐలు కె సురేష్ బాబు, వినోద్ కుమార్ రెడ్డి టీం బుధవారం సానిపాయ రేంజ్ గుండ్రేటివారిపల్లికి చేరుకుని అక్కడి నుంచి ఎంట్రీ ఎగ్జిట్ తనిఖీ చేసుకుంటూ వెళ్లారు. రాయవరం సెక్షన్ నల్లగుట్ట ప్రాంతం చేరుకోగా అక్కడ కొంతమంది వ్యక్తులు ఎర్రచందనం దొంగలను మోసుకుని వస్తూ కనిపించారు. వారిని హెచ్చరించి చుట్టుముట్టగా కొందరు దొంగలు పడేసి పారిపోయారు. వారిని వెంబడించి 8 మంది స్మగ్లర్లను పట్టుకున్నారు. వారిని తమిళనాడు తిరుపత్తూరు జిల్లా అంబూరు తాలూకాకు చెందిన చక్రవర్తి, గోవిందన్గా కృష్ణ, హరికృష్ణన్, శ్రీనివాసన్, గోవిందరాజు, మురుగన్, వి శక్తివేలు, తిరుపతి సెల్వం, సెల్వం చిన్న కుజహండ, సురేష్ అనంతపురం జిల్లా కన్నపల్లికి చెందినటువంటి వడ్డే సుబ్రహ్మణ్యంలుగా గుర్తించి అరెస్ట్ చేశారు. వారి నుంచి 11 ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు. పారిపోయిన వారి కోసం గాలిస్తున్నారు తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీసులు. స్టేషన్లో కేసు నమోదు చేసిన సీఐ శ్రీనివాసులు దర్యాప్తు చేస్తున్నారు.